Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది సండే vlog అనమాట. సండే ఉదయాన్నే అత్తమ్మ వాళ్ళు లేచి ఇంకా ముగ్గులు పెట్టేశారు. ఏ రోజైనా సరే దీపం పెట్టాల్సిందే. వారంలో నాలుగు రోజులు దీపాలు, ఇల్లు కడగడం ఇవన్నీ ఉంటాయన్నమాట. సో వాళ్ళు మార్నింగే, వాళ్ళు నాలా కాదు, మార్నింగ్ ఎర్లీ పర్సన్స్ అనమాట. సో వాళ్ళు వెళ్ళి ఇంకా ముగ్గులు పెట్టేసి ఇవన్నీ చేశారు. నేను మాత్రం ఈ రోజు నేను లేచేసరికి అప్పటికి పని అయిపోతుందండి. నేను సిక్స్ థర్టీ ఆ టైంకి లేచినా కూడా ఇంక ఈ పనులు అయిపోతాయి. అండ్ నేను ఈవినింగ్ టైంలో నేను గిన్నెలు కడగడం అవి చేస్తాను. మిగతా టైంలో మిగతా పనులు అయితే అత్తమ్మ వాళ్ళే చేస్తారు. నేను పెద్దగా అంటే నా ఆఫీస్ వర్క్ చూసుకుంటూ ఈ పని చేస్తున్నాను. ఈ రోజైతే బట్టలు చాలా ఉన్నాయి. బట్టలు ఇంకా చేతితో పిండుకోవడమే, ఇక్కడ వాషింగ్ మిషన్ లేదు. సో నేను బట్టలు పిండేసి ఆరేస్తున్నాను. ఒక చేతితో మొబైల్ పట్టుకొని మరో చేతితో ఇలా జాడిస్తున్నాను నీళ్ళల్లో అనమాట. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో డైలీ వ్లాగ్స్తో పాటు shopping and health beauty videos కూడా ఉంటాయి. సో ఇక్కడ మీకు నేను అన్నీ చూపిస్తున్నాను. ఈరోజు సండే కదండి, సండే కొంచెం ఫ్రీగా ఉంటాను నేను. ఆ తర్వాత బట్టలన్నీ ఇంక పిండేసి పైన ఆరేసి వచ్చానమాట. బట్టలు పిండినప్పుడు కంటే ఇలా ఆరేసినప్పుడు వాటి చూసినప్పుడు అమ్మా ఇన్ని బట్టలు ఇంత తెల్లగా పిండామా, మనమేనా పిండింది అన్న ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాషింగ్ మిషన్లో వేస్తాం కానీ వాషింగ్ మిషన్లో మురికి అంతగా వదిలినట్టు అనిపించదు నాకు. అంటే జీన్స్ కానీ ఇలాంటి దుప్పట్లు ఇలాంటి వాటికైతే వాషింగ్ మిషన్ the best. కానీ ఇలాంటి టైంలో చూడండి అస్సలు ఎండ ఎంతలా ఉందంటే సండే రోజు కూడా అప్పుడే అలా ఆరేసి ఇలా చూసేసరికి మొత్తం ఆరిపోయిందనమాట. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ నేను కొంచెం గీ హాట్ వాటర్లో గీ వేసుకొని తాగుతున్నాను. ఇది డైజెషన్కి మంచిదంట. సో అత్తమ్మ వాళ్ళు ఆల్రెడీ దీపం పెట్టేశారు, అదే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఒక పాజిటివ్ వైబ్ ఏమైనా ఉందని అంటే ఈ దీపాలు పెట్టడం, ఈ పూజలు చేయడమేనండి. నేను ఇంట్లో అంటే రెగ్యులర్గా అయితే పూజలు చేయను, నేను ముందే ఉన్నది ఉన్నట్టు చెప్పాలని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ పప్పు, శనగపప్పు టమాటా కూర వండుదామని చెప్పేసి అత్తమ్మ శనగపప్పు వేశారు. నేను నన్ను బగారా వేయమన్నారు, బగారా వేసాను అనమాట. నేను వేసాను, అదే చూపిస్తున్నాను. నాకు బగారా వేయడం అంటే అది పెద్ద పండుగ టైంలోనే వేస్తాను. రెగ్యులర్గా అయితే మనం సింగిల్గా ఉన్నప్పుడు చేసేదాన్నే కాదు. Because సింగిల్గా ఉన్నప్పుడు చేయాలనిపించదు, చేసినా కూడా తినాలనిపించదండి. అందరి కోసం ఎవరు మనం ఏమన్నా చేస్తే ఎవరైనా తింటారు, వాళ్ళు ఫుల్ సాటిస్ఫైగా ఫీల్ అవుతారు అని అన్నప్పుడే మనం చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. సో నేను అలానే చేస్తున్నాను ఇక్కడ. చూడండి, ఇక్కడైతే ముందుగా నేను ఆయిల్ కొంచెం గీ వేసేసి బగారా స్పైసెస్ అలానే ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసి అవి ఫ్రై అయ్యాక అల్లం వేస్తున్నాను. ఇక్కడ వచ్చాక అన్నీ కొత్త కొత్తగా చేస్తున్నాను. అంత బాగుందండి, కాకపోతే కొంచెం వాటర్ ఎక్కువ అయ్యాయి. అత్తమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే గంజి వంపుతారు, అంటే బగారాకు అది అవసరం లేదు, బట్ థింగ్ is అలానే ఉంటుంది కదా.
నేను మాత్రం గంజి పంపకుండా సరికి సరి పెడతాను. నానబెట్టారనమాట. కొంచెం వాటర్ ఎక్కువ అయ్యాయి. ఇంకా బైగార స్పైసెస్ అవన్నీ వేసాక అవన్నీ గోలాక మంచిగా ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది కూడా మంచిగా ఫ్రై అయ్యాక పచ్చివాసన పోయాక ఇక్కడ రైస్ వేసి వేయిస్తున్నాను అనమాట. కొంచెం వేస్తే మంచిగా అది వస్తుంది కదండి. సో అంత బాగానే చేశాను. మొత్తం ఎక్కడ లోపం జరిగిందంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసాను, అందుకని కొంచెం మెత్తగా అయ్యింది. పైనది బాగానే ఉంది పొడిగా, కానీ కొంచెం అడుగు వచ్చేసరికి మెత్తగా అయిపోయింది. మెత్తగా ఉంటే అది ఎందుకో సరిగ్గా తినలేమండి, ఎవరైనా సరే, నేను కాదు ఎవరైనా సరే సరిగ్గా తినలేము. అండ్ ఇక్కడ నేను బియ్యం నానబెట్టిన నీళ్ళే ఇక్కడ పోస్తున్నాను. సో నాకు అందాజ తెలియలేదన్నమాట అసలు. ఇక్కడ రైస్ కొంచెం కొత్త బియ్యం అంటారు కదా, ఆ రైస్ అనమాట. తెలియట్లేదు నాకు ఎన్ని వాటర్ సరిగ్గా పోయాలనేది. అండ్ మోర్ ఓవర్ చెప్పాను కదండి, నేను సరిగ్గా ఎన్ని వాటర్ అవసరమో అన్నీ వాటర్ పోసేసి సరికి సరి వండుతారు కదా, అలా చేస్తాను. గంజి తీయడం నాకు అస్సలు తెలియదు. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా అత్తమ్మ గంజి తీస్తారు. సరే, తర్వాత ఇంకా ఎసరు పోసాక ఇక్కడ ఇందులోనే ఉప్పు వేస్తున్నాను అనమాట. అది చక్కగా ఉడికిపోతుంది, ఇంకా మన పనులు మనం చేసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్తున్నాను కదండి, అన్నీ కొత్తగా ఒక ఫ్యామిలీ నుంచి మనం వేరే ఫ్యామిలీలోకి వచ్చేసరికి అన్నీ కొత్తగా అనిపిస్తున్నాయి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను, ఒకవైపు బగారా అవుతుంది. అదేంటంటే పాత బట్టలు ఉంటాయి కదండి, వాటికి ప్లాస్టిక్ సామాన్లు ఇస్తున్నారు. సో మా ఆయన వీడియో తీస్తున్నారనమాట. ఆవిడ వచ్చింది, ఇంకా అత్తమ్మ పద్నాలుగు చీరలేమో ఇచ్చిందనమాట. పద్నాలుగు చీరలకి ఒక పెద్ద ప్లాస్టిక్ది ఉంటుంది కదండి, దాన్ని ఏమంటారు, టబ్. ఆ టబ్ రెండు టబ్బులు ఇచ్చింది. అదేవిధంగా చిన్నది ఒకటి చిన్నది ఇచ్చింది, అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. సో మా ఆయన వీడియో తీసా తీస్తున్నాడు, అందుకే అలా షేక్ అవుతుందనమాట. అన్నీ కూడా బాగుంటున్నాయి. అంటే ఇది ఇలా మనము ఊరికే వేస్ట్గా ఉండే బదులు ఇంట్లోకి ఏదైనా కొత్త వస్తువులు తీసుకుంటే బాగుంటుంది కదా. నాకు ఏది కానీ వేస్ట్ చేయడం అస్సలు ఇష్టం ఉండదండి. అన్నం కానీ ఏది కానీ కూడా, ఏది మనము వేసుకోకపోతే పక్క వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకు యూజ్ అవ్వాలి అది, అంతేకాని వేస్ట్ చేయడం పడేయడం నాకు ఇష్టం ఉండదు. సో కొంతమంది అలా చేస్తారు. ఈవెన్ దో మనము అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వడం కూడా బెటరే. ఇక్కడ ఇక్కడ బగారా అయిపోయింది చూడండి. ఇక ఇవి అనమాట మూడు ఇచ్చారు. ఒకటి పెద్ద, రెండు పెద్ద టబ్బులు, అలానే చిన్న టబ్ ఒకటి ఇచ్చారు. మా దగ్గర అయితే స్టీల్ సామాన్లు ఇస్తారు, ఇక్కడ అయితే ప్లాస్టిక్ ఇచ్చారు. అదే అంటున్నాను అత్తమ్మ వాళ్ళతో, స్టీల్ది ఇవ్వచ్చు కదా అని చెప్పేసి. ఇంకా అందులో చాలా బట్టలు ఇంకా కొన్ని ఉండా ఉన్నాయన్నమాట. నన్ను తీసుకోమన్నారు, ఏమైనా కట్టుకుంటే కట్టుకో అని. అంటే మరీ పాతగా లేవు, కానీ అత్తమ్మకి కొంచెం మెరుపులు మెరుపులు ఇలా ఉంటే కట్టుకోవడం ఇష్టం ఉండదు. సో అవి కూడా వేస్తానన్నారు. ఇంకా మా నుండి వద్దు, అంత బాగున్నాయి చీరలు, ఒక్కసారి కూడా కట్టలేదు, ఇది కట్టుకుంటుందిలే ఉంచమని అన్నారు. సో నా అత్తమ్మ పక్కన పెట్టేశారు. ఇక్కడైతే వంట అయిపోయింది, ఇంకా మేము తింటున్నాం అనమాట. శనగపప్పు టమాటా కర్రీ, అలానే బగారా ఇదేమి కాంబినేషన్ అనుకోవద్దు, బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అఫ్ కోర్స్ నిజంగా సాంబార్ కానీ లేకపోతే ఎగ్ మసాలా కర్రీ ఇలాంటివి ఉంటే బాగుంటుంది. కాకపోతే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే సండే రోజు ఎగ్ మసాలా వండుకోము, ఎగ్ మసాలా తినము అని చెప్పేసి ఇది వండరనమాట. సో అలానే తింటున్నాము. తర్వాత ఇంకా మధ్యాహ్నం అయ్యేసరికి ఇక్కడ కొంచెం వర్షం వచ్చిందండి. మీకు ఎంతమందికి వచ్చిందో తెలియదు. ఆ సండే సండే ఇక్కడ మళ్ళీ సంత జరుగుతుంది. మేము కూరగాయలకి వెళ్ళామన్నమాట. ఇంకా ఆ వీడియో తీస్తున్నాను. కూరగాయల రేట్లు బాబోయ్ ఖానాపూర్లో చాలా రేట్లు ఉన్నాయండి. అదే మంచిర్యాలలో అయితే చాలా తక్కువ అవుతాయి. మేము టూ హండ్రెడ్ ఏమో పట్టుకొని వెళ్ళాము. టూ హండ్రెడ్కి అసలు కూరగాయలు ఏవీ రాలేదు. నాకైతే మంచి అనిపించలేదు అనమాట. అంటే చుట్టూ పల్లెటూర్లే మరి ఇంత ఎక్కువ రేట్లు ఏంటి అని అనిపించింది. ఇక్కడ కొంచెం నాకు డిసడ్వాంటేజెస్ ఏమున్నాయి ఖానాపూర్లో అంటే, వర్క్ చేసుకుందామంటే పెద్ద పనులు ఉండవు, ఇక్కడ వాళ్ళు బయటికి వెళ్ళాల్సిందే. పోనీ ఏమైనా ఇంట్లో తక్కువ ధరలకు దొరుకుతాయంటే అన్నింటికి ఎక్కువ ధరలే. మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా కొంచెం రిక్వెస్ట్ చేసినట్టు ఇట్లా మాట్లాడరు, రిక్వెస్టింగ్ ప్లీజింగ్ ఇలా ఉండదు. కొంచెం అదొక రకమైన ఆరగెంట్గా మాట్లాడతారు, తీసుకుంటే తీసుకో లేకపోతే వెళ్ళిపో అన్నట్టు మాట్లాడతారు. మరి వాళ్ళకు ఉండే విధానమే వాళ్ళది అదే అనుకుంటా. Because కొంతమంది త బాగా చదువుకున్న వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు ఏంటంటే తీసుకోండి అలా అని మాట్లాడతారు. ఇక్కడ అలా కాదు. ఇంకా మేము టమాటోస్ తీసుకున్నాము. టమాటోస్ అయితే మాకు Thirty rupees K G, forty rupees K G ఉన్నాయి. మేము తిరిగి తిరిగి థర్టీ రూపీస్ కేజీ తీసుకున్నాము. ఈ బెండకాయలు ఉన్నాయి కదండి, బెండకాయలు కూడా తీసుకున్నాము. బెండకాయలు ఇవే కూరగాయలు ఉంటున్నాయి రెగ్యులర్గా, ఏవి ఉండట్లేదు. బెండకాయలు ట్వంటీ రూపీస్కి అలా ఉన్నాయన్నమాట. సో మీకు అన్నీ చూపిస్తూ నేను చూపిద్దాము అని చెప్పేసి చూ చేస్తున్నాను. మీకు ఏదైనా నచ్చకపోతే please forgive me. And moreover thing, ఇక్కడైతే ఫస్ట్ టైం అండి నేను అంటే సంతకి వెళ్ళడం. ఇక్కడ మా ఊర్లో మా ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ ఇంటికాడ జరిగేదనమాట. అక్కడ చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాను, తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చి వెళ్తున్నాను అనమాట. ఇక్కడ ఈ కూరగాయలు అసలు ఎక్కడ ఏం తక్కువ ఉన్నాయి, ఎక్కడ ఏమేమి కూరగాయలు ఉన్నాయి అన్నీ చూస్తున్నాము. ఇక్కడ టమా పచ్చిమిర్చి తీసుకున్నామండి. పచ్చిమిర్చి కూడా అంతే ట్వంటీ ఫైవ్ రూపీస్కి పావు కేజీ అని అన్నారు. మరి మీ దగ్గర ఎన్ని కూరగాయలకి ఎంత రేటు ఉన్నాయో తెలియదు, కానీ ఇక్కడైతే చాలా రేట్లు ఉన్నాయండి. నేను నాకు అదే నచ్చలేదు. అండ్ ఇక్కడ ఆలుగడ్డలు తీసుకుంటున్నాము. ఆలుగడ్డలు కూడా కేజీకి ఫార్టీ రూపీస్ అన్నారు. అదే పావు కేజీ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ థర్టీ రూపీస్ అని అన్నారు. అదేంటో వీళ్ళ కాన్సెప్ట్, అంటే తొందరగా అయిపోతుందని చెప్పేసి ఇలా తీ పెడతారని అనుకుంటా. సో మేము కేజీ తీసుకున్నాము అవసరం లేకపోయినా. అలానే ఇక్కడ చాయ్ పత్తి కూడా అమ్ముతున్నారండి. అయితే టేస్ట్ బాగుంటుంది చూడండి చూడండి అని చెప్తే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇచ్చాము. మేము ఇది తీసుకున్న దానికి ట్వంటీ రూపీస్కి ఏమో ఇచ్చారనమాట. మొత్తం రెండింటి కలిపి ఫిఫ్టీ రూపీస్ ఇచ్చాము. అండ్ కొత్తిమీర తీసుకున్నాము. కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంది, టెన్ రూపీస్ తీసుకున్నాము. మామిడి పండ్లు అండి, అసలు నాకైతే నోరు ఊరిపోతుంది. వాళ్ళని అడిగితే ఒక్కొక్కటి డెబ్బై కిలో డెబ్బై రూపాయలు కేజీ అలా చెప్తున్నారు. మేము మంచిర్యాలలో లాస్ట్ టైం తీసుకున్నప్పుడు హండ్రెడ్కి త్రీ కేజెస్ ఇచ్చారు. At least fifty rupees K G ఇచ్చినా కూడా హండ్రెడ్కి టూ కేజెస్ తీసుకుందామని చూస్తే అస్సలు ఇవ్వట్లేదండి. మొత్తం మార్కెట్ అంతా తిరిగాము.
ఎక్కడ కూడా ఇవ్వలేదు. సో అన్నీ ఇంకా చూస్తూ సరే ఇంకా వద్దులే అనుకున్నాము. ఏంటంటే ఇప్పుడు కొంచెం నేను జాబ్ చేస్తున్నాను కానీ నా పని నా మనీ నాకే ఖర్చులు ఇవన్నీ మిగిలిపోతున్నాయి అయిపోతున్నాయండి. అంటే ఇంటి ఈఎంఐ అదంతా ఉండింది కదా. సో తను జాబ్ ఇప్పుడే ఇంకా జాయిన్ అవ్వలేదు, అందుకే కొంచెం ఇంకా అన్నీ చూసి తీసుకోవాల్సి వస్తుంది. ఈ ఫైనాన్షియల్ మా మ్యాటర్స్ చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. ఇక్కడ తోటకూర తీసుకుంటున్నాం. తోటకూర హాఫ్ కేజీ తీసుకున్నాం, థర్టీ రూపీస్కి ఇచ్చారు. ఫ్రెష్గా అయితే ఉంది తోటకూర. మూడు చోట్లనే ఉంది, కానీ మూడు చోట్ల కూడా ఇవ్వమన్న చోట అంటే కొంచెం తక్కువ చేసి ఇవ్వమంటే ఇవ్వలేదు. సో ఇంకా మేము కూరగాయలు తీసుకొని వచ్చాక మా హస్బెండ్ అన్నారు మూవీకి వెళ్దామని అన్నారు. మేము ఆల్రెడీ శనివారమే అనుకున్నాము, మూవీ ప్లాన్ చేసాము. అత్తమ్మ ఏం చేసిందని అంటే మధ్యాహ్నం వద్దు అసలు చాలా ఎండ ఉందండి, తర్వాత మొత్తం వర్షం వచ్చేలాగా ఉంది అప్పుడు వద్దందనమాట. ఇంకా తనకి కొంచెం ఎట్లయినా వెళ్ళాలనిపించింది, ఎందుకంటే మళ్ళీ మండే నుంచి నాకు వర్క్ ఉంటుందని చెప్పేసి తీసుకెళ్లారు. వెళ్తుండగా ఇవంతా షూట్ చేశానండి. చెప్పాను కదా మాదంతా అటవీ అటవీ ప్రాంతం అనమాట. నిర్మల్కి వెళ్ళాలి మేము, ఖానాపూర్ నుంచి వెళ్ళి నిర్మల్కి వెళ్ళాలి. అది థర్టీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. సో అన్నీ కూడా వెళ్తున్నప్పుడు షూట్ చేశాను. ఇదంతా చాలా న్యాచురల్గా ఉంటుందండి. వర్షాల టైంలో అయితే ఇంకా బాగుంటుంది, కానీ నైట్ టైం వచ్చే రావడం కానీ ఇలాంటప్పుడు మాత్రం కొంచెం భయంగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని అడవి మృగాలు అవి తిరుగుతూ ఉంటాయి కదండి. కోతులు అండి, విపరీతమైన కోతులు కూడా ఉన్నాయి. అన్ని గుంపులు గుంపులుగా ఉన్నాయి. ఇవి చూసి చూసి ఒకటేసారి మీదకి వచ్చేస్తాయి అన్నమాట. భయపడి చూస్తున్నాను, నాకు కొంచెం భయం వేస్తూనే ఇంకా నేను వీడియో తీస్తున్నానండి. ఈ వీడియోలో అన్నీ నేను సినిమాకి వెళ్ళాక అక్కడ ఏం తిన్నామో అదంతా ఏం చేయట్లేదు, రేపటి బ్లాగ్లో పెడతాను. ఎందుకంటే ఇప్పటికే ఇది పదమూడు నిమిషాల దాకా ఉంది. యాక్చువల్లీ మన వీడియోస్ యావరేజ్ వ్యూ డ్యూరేషన్ ఉంటేనే వే ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తారంట. సో నేను ఇప్పుడే చేస్తున్నాను కాబట్టి ఏది ఇంట్రెస్టింగ్గా ఉంటుందో ఏది తెలియట్లేదు. కొన్ని రోజులు నేను చిన్న వీడియోలు అంటే మినిమం పదకొండు పన్నెండు పదమూడు ఈ ఇన్ని నిమిషాలు మాత్రమే చూడాలనుకుంటున్నాను. ఆ తర్వాత నేను డ్రైవ్ చేశాను, ఇద్దరం స్కూటీ మీద వెళ్ళామన్నమాట. నేను డ్రైవ్ చేస్తున్నప్పుడు తను తీశాడు ఇవన్నీ కూడా. నేను ఎంట్రన్స్ దగ్గర ఒక కమాన్ ఉంటుంది, అది తీయమని అంటే అవన్నీ తీయకుండా ఇవి తీస్తున్నాడు తను. తను కూడా బాగా సపోర్ట్ చేస్తాడండి. నిజం చెప్తున్నాను, కొన్ని విషయాల్లో చాలా బాగా అర్థం చేసుకుంటారు. నిజంగా అర్థం చేసుకునే వాళ్ళు దొరకడం చాలా అదృష్టమని చెప్పాలి ఎవరైనా సరే. తను బాగానే అర్థం చేసుకుంటారండి, నన్ను ఏమీ ఇబ్బంది పెట్టరు. మళ్ళీ నేను ముఖ్యమైన విషయం ఏంటంటే నేను ఏదన్నా అంటే పడతాడండి. ఏ దీనికి ఇది కాదని గొడవ పెట్టుకోవడం అనే మనస్తత్వం కాదు. నేనే నాకు ఊరికే కోపం ఎక్కువ అనమాట. ఇంకా అంటూ ఉంటాను ఏ అది ఇది అని చెప్పేసి. ఇంకా రేపు ఏ సినిమా చూసాము, ఎలా ఉంది, మేము సినిమా తర్వాత ఏమేమి తిన్నాము, ఏం జరిగింది అవన్నీ కూడా రేపటి వ్లాగ్లో ఆ వ్లాగ్లో కొంచెం ఇంక్లూడ్ చేసిన తర్వాతనే మళ్ళీ మన vlog కంటిన్యూ చేస్తానండి. Because ఇప్పటికే చాలా ఎక్కువైంది, సంత వ్లాగే ఎక్కువైపోయింది కాబట్టి అదంతా నేను పెట్టట్లేదు. మీకు కనుక వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. నిన్నటి వ్లాగ్కి అస్సలు మినిమం వ్యూస్ కూడా రాలేదు. అది మంచి వ్లాగే, మరి ఎందుకో నేను తీయడం నాకేంటంటే కంగారు ఎక్కువగా అయిపోతుందండి. ఆఫీస్ వర్క్ ఇవన్నీ చూసుకునేసరికి కంగారు ఎక్కువ అయిపోతుంది. సో అందుకని నేను కరెక్ట్గా అది ఎడిట్ చేయట్లేదేమో అని అనిపిస్తుంది. కానీ ఇక మీద అవి కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటాను. ఇంకా మేము నిర్మల్ ఎంట్రీ అయిపోయామన్నమాట, ఎంటర్ అయ్యాము. ఇది శివాజీ చౌక్ అంటారు. సో అంతా కూడా బాగుంటుంది ఇదంతా. ఇంకా ఇక్కడ ఫ్లాగ్ చూపిస్తున్నాను. టీ దగ్గర ఆగామన్నమాట టీ కోసం. అక్కడ ఫ్లాగ్ మంచిగా ఎగురుతుంటే మా ఆయన వీడియో తీశారు, చాలా బాగుంది కదండి, నాకైతే భలే నచ్చింది. అండ్ జూన్ సెకండ్ కాబట్టి ప్రతి ఒక్కటి క్లోజ్ ఉన్నాయన్నమాట. ఇంతవరకు వీడియో చూస్తే కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Love you all.